గత గవర్నమెంట్లో అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పేపర్ని అడ్డం పెట్టుకొని, న్యూస్ ఛానల్ అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యంగా ప్రజాధనాన్ని లూటీ చేసి ఇష్టారాజ్యంగా జనాల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అసెంబ్లీ సాక్షిగా, అసెంబ్లీ వేదికగా మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు మీ ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన పదజాలంతో దూషించారని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలు గమనించి మిమ్మల్ని ఇళ్లకి సాగనంపడం జరిగింది. తర్వాత మీరు అదే ధోరణి కొనసాగిస్తా ఉన్నారు. ఆల్రెడీ మీ పరిపాలన మాకు వద్దురా నాయనా అని చెప్పేసి మీ బూతులు మేము వినలేము. చట్టసభల్లో రాష్ట్ర భవిష్యత్తుని దశ దిశ నిర్దేశించేటువంటి ప్రదేశాల్లో కూడా మీరు ఇష్టం వచ్చినట్టు మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ఇంట్లో లేడీస్ని, ఆడవారిని అసభ్యపరంగా పదజాలంతో దూషించారని చెప్పేసి సాగనంపితే మీరు అదే ఒరవడిని కొనసాగిస్తూ మీ మీడియాను అడ్డం పెట్టుకొని, మీ ప్రతినిధులను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. మీరు ఇకనైనా సరే బుద్ధి తెచ్చుకొని వ్యవహరిస్తే, పత్రిక అంటే వాస్తవాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఒక మంచి పేరు చైతన్యం తెచ్చుకునేటువంటి విధంగా ఉండాలి. కానీ నిజంగా మీ పేపర్ వల్ల ఇతర సంస్థలు కూడా సిగ్గుతో తలదించుకునే పరిస్థితి తీసుకొస్తున్నాయి. మీరు దయచేసి మేము హెచ్చరిస్తున్నాం, తెలుగుదేశం పార్టీ ఆంధ్రుల ఆరాధ్య దైవం, మహిళల పట్ల మీరు మీ ప్రతినిధులు వ్యవహరించినటువంటి తీరుని మేము ఖండిస్తున్నాము. భవిష్యత్తులో తిరిగి పునరావృతం కాకుండా చూసుకోవాలి. అలా జరిగినట్లయితే మీరు దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు. సాక్షి మీడియాని, సాక్షి పేపర్ని ప్రతిఘటిస్తాం, ఎక్కడికెక్కడికి నిర్బంధం చేస్తాం, మీ సర్క్యులేషన్ ఆపేస్తాం. కానీ మా బాబు గారు ఒక నిబద్ధత గల నాయకుడు, ప్రజాస్వామ్యంలో అన్ని వ్యవస్థలు ఉండాలనే ఉద్దేశంతో ఈ 11 నెలలు కూడా మీ మీడియా సంస్థలు ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేస్తున్నా కానీ కేవలం చట్టం మీద ఉన్న గౌరవంతో గౌరవిస్తూ వచ్చాడు. మా బాబు గారు చట్టాన్ని గౌరవిస్తున్నారు కాబట్టి ఆయన మాటలు తూచా తప్పకుండా మేము అదే ధోరణిలో ఉన్నాము. ఆడబిడ్డల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మీరు గనక పేపర్ని రాస్తే మాత్రం మీ ప్రతినిధులను అడ్డం పెట్టుకొని ఖబర్దార్ సాక్షి, ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి అండ్ వైసీపీ నాయకులందరికీ హెచ్చరిస్తున్నాం. తిరిగి పునరావృతం కాకుండా చూసుకోవాలని తెలుగుదేశం పార్టీ తరఫున, మాచర్ల నియోజకవర్గం బ్రహ్మారెడ్డి గారి తరఫున మేమందరం కోరుకుంటున్నాం.